అద్వైతం అంటే ద్వైతం అంటే రెండు అద్వైతం అంటే ఒకటే ఒక్కటే రెండులేవంట ఎందుకు శంకరాచార్యులు వారు ఒక్కటంటే సరిపోదా రెండులేవన్నాను అనుకోండి ఇంకోళ్ళు లేచి మూడు ఉన్నాయంటాడు ఇంకోళ్ళు లేచి నాలుగు ఉన్నాయంటాడు అందుకని శంకరులు అన్నారు రెండు కానిది అన్నారు రెండు కానిది అంటే మూడు కూడా కానిదేగా నాలుగు కూడా కాందేగా ఐదు కూడా కానిదేగా కాబట్టి ఎన్ని ఒక్కటే అద్వైతము అనగా ఉన్నది ఒక్కటే రెండు కానిది ఉన్నది ఒక్కటి అది శంకరుల యొక్క సిద్ధాంతం జ్ఞానకాండలో ఉన్నది శంకరులు కనిపెట్టిందేం కాదు ఆయన ప్రచారం చేశారు అద్వైతాన్ని సరే ఆ కాశీ పట్టణంలో పండితుల యొక్క సభలలో అద్వైత ప్రచారాన్ని ప్రారంభం చేశారు అంతే ఇంకక్కడ నుంచి వాడవాడల వాడవాడలా ఎంతంత కొమ్ములు తిరిగిన పండితులు కూడా శంకరులతో రోజులు రోజులు వాదన చేసేవారు కానీ శంకరుల యొక్క వాక్ పటిమ ముందు వారి యొక్క శక్తి ముందు వారి యొక్క ధారణా బలం ముందు నిలబడలేక ఓడిపోయి అందరూ అద్వైత సిద్ధాంతమే పరమ ప్రామాణికమని అంగీకరించారు అంగీకరించి లోకమంతా అద్వైతము వైపుకి నడుస్తోంది ఒకనకొక నాడు గమ్మత్తుగా ఒకరోజు మధ్యాహ్నం వేళ శంకరాచార్యుల వారు నదిలో స్నానం చేయడానికని బయలుదేరారు బయలుదేరి త్రికాలముల ఎందు స్నానం చేసి అనుష్ఠానం చేసేవారు శంకరాచార్యుల వారు మధ్యాహ్నం వేళ నడిచి పెడుతున్నారు పెడుతుంటే గంగానది ఒడ్డుకు వెడుతుండగా గంగానది వైపు నుంచి ఈ వలకి ఒక వ్యక్తి వస్తున్నాడు నాలుగు కుక్కలు వెంటబెట్టుకున్నాడు బాగా కళ్ళు తాగినట్టున్నాడు చూడడానికి వికారమైనటువంటి స్వరూపము అంచెజుడిలా కనపడుతున్నాడు తూలుతూ వస్తున్నాడు వస్తుంటే శంకరులు అన్నారు దూరముగా తొలగిపో అన్నారు అంటే ఆ వ్యక్తి ఆగిపోయాడు ఆగిపోయి ఆయన అన్నాడు హవ్వా హవ్వా ఎంత మాట జగద్గురు అనిపించుకోవలసిన వారి నోటి వెంట రావలసిన మాట ఇది అన్నాడు ఇప్పుడు శంకర్లు ఆశ్చర్యపోయారు ఏమి అన్నాడు దేన్ని తొలగమంటావు ఇది పంచభూతములతో చేయబడినది నిజమైతే నీ శరీరము పంచభూతములతోనే చేయబడినది ఇది అన్నము తినడం చేత ఏర్పడిన అన్నవికారమైతే నీ శరీరము అన్నము తినడం చేత ఏర్పడిన అన్నవికారం నీలో ఉన్నది ఆత్మ అయితే నాలో ఉన్నది ఆత్మ అంతటా ఉన్నది ఒకే వస్తువని పెద్ద పెద్ద పండితుల ముందు వాదించి గెలిచిన జగద్గురువు అని అనిపించుకోవలసిన గోవిందపాదాచార్య శిష్యుడు వేరొకరిని తొలగిపో అన్నారు ఎవరు తొలగాలని అడిగాడైన అడిగితే తెల్లబోయే విషయం మనీషాపంచేశారు అప్పుడు అప్పుడు అన్నారు మహానుభావా నువ్వు చెప్పిన సిద్ధాంతముతో ఈ ఈక్షణముని అంగీకరిస్తున్నాను నువ్వు సామాన్యుడవు కావు నువ్వు చెప్పినది పరమ యథార్థం ఇది శంకరాచార్యులు వారి వినయం నువ్వు ఏది అది ఇది అన్న వికారం అన్నావో అది పరమ సత్యం దీనిని ఇది చెప్పిన నిన్ను గురువుగా స్మరించి నమస్కరించుతున్నాను అందులో ఉన్నది ఆత్మ ఇందులో ఉన్నది ఆత్మ ఉన్నది ఆత్మ ఒక్కటే అని చెప్పిన నీ మాట పరమ సత్యము ఇది అంగీకరించి నమస్కరించుతున్నాను కానీ నేను తొలగిపో అన్నది ఆత్మని కాదు శరీరమును కాదు శరీరమును ఆత్మ అని భ్రమించి ఇంద్రియ లౌల్యములో పడినటువంటి వ్యక్తి అని నిన్ను అనుకున్నాను అనుకుని తొలగిపోవన్నాను అజ్ఞానములో ఉన్నాం అనుకుని ఇంత జ్ఞానిమని నేను అనుకోలేదు అందుకుని నీకు నమస్కరిస్తున్నాను అన్నారు అనేటప్పటికీ మహానుభావుడు పరమశివుడు తన యొక్క దర్శనాన్ని ఇచ్చాడు వచ్చినవాడు పరమశివుడు వచ్చాడు అప్పుడు జీవబ్రహ్మైక్య సిద్ధి చేత అంతటా పరివ్యాప్తమైనటువంటి ఆత్మదర్శనము చేయగలిగినటువంటి స్థితిని నువ్వు పొందావు కనుక నువ్వు ఇక నుంచి బ్రహ్మసూత్రములకు భాష్యము రాయడం ప్రారంభం చేయమని చెప్పారు అప్పుడు బ్రహ్మసూత్రాలకి భాష్యం రాయడానికి వారు ఎంచుకున్న ప్రదేశం ఏమిటో తెలుసా అండి బదరీ వెళ్ళారు ఇప్పటికీ మనం బదరీ పెడుతున్నాం అనుకోండి మనకు ఆ మాట చెప్తారు ఏమండి అక్కడ మంచు పడిపోతూ ఉంటుంది పెద్ద పెద్ద మంచు శిలలు పడిపోతాయి ఆక్సిజన్ తగ్గిపోతుంది ఊపిరి అందదు చాలా కష్టం బస్సులు వెళ్ళవు అని బదరీకి పరమ యథార్థమైనటువంటి ఒక రహస్యం ఉంది వైరాగ్య సంపత్తి తగ తగినంత లేని వాళ్లతో కలిసి బయలుదేరినా లేదా ఒక్కడు వెడుతున్నప్పుడైనా వాడికి తగినంత వైరాగ్యము లేదని ఈశ్వరుడు భావించినా బదరిలోకి రానివ్వాడు వాడు ఎక్కడో ఉండిపోయి తిరిగి వెళ్ళిపోతాడు అందుచేత బదరీ క్షేత్రములో ప్రవేశించడం అంటే వైరాగ్యము ఉండాలి అందుకని బదరి ఇప్పుడెట్టి ఇంకా బస్సులు ఎడుతున్నాయండి అవి లేవు కనపడినటువంటి ఫలాలు తింటూ పువ్వులతో అర్చనలు చేసుకుంటూ మధుర జలాలు తాగుతూ సన్నటి మంచు చిరియలలోంచి కాలినడకన తన శిష్యులతో కలిసి శంకర భగవత్పాదులు బదరీ క్షేత్రానికి బయలుదేరారు అక్కడ కూర్చుని బ్రహ్మసూత్రాలకి భాష్యం రాయాలని కాశీపట్టణంలో ఉండగానే ఏమి భక్తి అండి మహానుభావుడి మనం అందరం అడుగుతాం అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళితే అమ్మా మాకేం కావాలి అంబాశాం భవి చంద్ర పార్వతి కాళీ హైమవతి శివా త్రిణజనీ కాత్యాయని భైరవి అని అమ్మా ఏదో అన్నవి వస్త్రాలి అని అడుగుతాం శంకరాచార్యులు వారు ఏమడిగారు జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం దేహి చ పార్వతి అమ్మ నాకేమిస్తావో తెలుసా జ్ఞాన జ్ఞానవైరాగ్యముల నియమ్మ అన్నం నువ్వు ఎలాగో ఇస్తావు నేను నిన్ను ప్రత్యేకం అడిగేది ఏమిటో తెలుసా తల్లి నాకు జ్ఞానవైరాగ్యముల నియమ్మ అని అడిగారు కాశీలో ముందు ఇది కోరిన వాడు బదరీ చేరగలడేమో అని నేను అనుకుంటున్నాను అందుకని ఆ బదరీ క్షేత్రానికి చేరుకోబోయే ముందు కాశీ పట్టణంలో ఒక గమ్మత్తు జరిగింది సరే భజగోవిందం యొక్క ఆవిర్భావం మీకు అందరికీ తెలుసు అనుకోండి అందుకని నేను ఆ భజగోవిందం విషయాన్ని పక్కన పెడతాను ఇంకా ఎడు తిరిగి శంకరాచారు ఒకనాడు సునందురుడు అనబడేటటువంటి ఒక వ్యక్తి వచ్చాడు బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లుతున్నాడు అయా నేను మీ శిష్యుడిని అవుతానని అడిగారు నువ్వు ఎవరని అడిగారు నేను కావేరీ తీరంలో ఉండేటటువంటి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాను నన్ను సునందుడు అంటారు నాకు శిష్యరికమిమని అడిగారు ఆయనకి శిష్యరికం ఇచ్చారు శంకరాచార్యుల వారి దగ్గర శిష్యరికం చేసేవారు ఆయనే ఒకనాడు బదరీ క్షేత్రానికి వెళ్ళిపోయిన తరువాత ఎక్కువగా సునందుడితో శంకరాచార్యుల వారు మాట్లాడుతుండేవారు భాష్యం రాసేటప్పుడు ఆయన అంటే ప్రీతి శంకరాచార్యుల వారికి అస్తమానం ఆయనతో మాట్లాడతారు మనతో మాట్లాడరు ఆది పక్షపాతం అన్నారు మిగిలిన శిష్యులు లోకానికి ఎప్పుడూ గుడ్డి చూపే సరి అయిన చూపు ఉండదు శంకరుల శిష్యుల్లో కూడా ఈ భావన వచ్చింది వస్తే శంకరాచార్యుల వారు ఆ సునందుని యొక్క గొప్పతనం ఏమిటో మిగిలిన శిష్యులకి చూపించాలనుకున్నారు ఒక రోజున శంకరులు కూర్చుని ఉన్నారు మిగిలిన శిష్యులు అందరూ ఆయన పక్కన కూర్చున్నారు కూర్చుని ఉండగా ఆకాశ మందాకిని అన్న పేరుతో గంగ ప్రవహిస్తోంది అలాక్కడందా అని పిలుస్తుంటాం కదా జడితో వెళ్ళిపోతుంటుంది చాలా తీవ్రమైన వేగంతో పెడుతుంది గంగక్కడ దానికి అటువైపుకి సునందుడు నిలబడుతాడు కూర్చుని శిష్యులతో మాట్లాడుతున్న శంకరలు హఠాత్తుగా నాయనా సునందా తొందరగా రా అన్నారు ఈ మాట విన్నాడు అంతేనా ఈ మాట వినగానే ఇలా అన్నారా తొందరగా రా గురువు తొందరగా రా అన్నారు గంగని ఎలా తాకడం ఆయన ఆలోచించలేదు తొందరగా గురువు దగ్గరికి వెళ్ళిపోవాలి గురువు యొక్క పాద పద్మములను మనసులో తలుచుకుంటూ గంగ మీద పరిగెత్తారు గురువు యొక్క పాద పద్మములను అంతగా ఉపాసన చేసిన వాడు కనుక ఆయన పాదములు నీటిలో మునిగిపోకుండా గంగ పద్మములు పట్టి ఆయన పాదములు పట్టింది పట్టి ఆవులు ఒడుకు చేరుకున్నారు కాళ్ళ కింద పద్మాలు వచ్చాయని ఆయనకి తెలియదు ఆవలివుడ్డుకి వెళ్ళాక శిష్యుడు చూసి తెల్లబోయారు శంకరు లేచి కౌగులించుకున్నారు నాయన గురుభక్తి నీది ఇది నిరూపించడానికి నిన్ను అలా పిలిచాను నీవు గంగ మీద నడుస్తుంటే పద్మములు నీ పాదములు పట్టాయి కనుక నిన్ను ఇవ్వాల నుంచి పద్మపాదాచార్యుడు అని పిలుస్తారు ఎక్కడున్నారో తెలిసా అండి మీరు ఇలా వెళ్ళిపోతున్నప్పుడు చూద్దరు కాని శంకర భగవత్పాదులు ఆ గుడి మీద ఇలా మధ్యలో కూర్చున్నారు కదా ఆయనకి కుడి చేతి పక్కన రుద్రాక్షమాల తలకి చుట్టుకు కూర్చున్నటువంటి వారు తోటకాచార్యులు మనం ఇప్పుడు ప్రతిరోజు వారి అష్టకమే చేస్తున్నాం ఆ తోటకాచార్యుల వారి గొప్పతనం ఏమిటో ఆ అష్టామలకాచార్యుల వారి గొప్పతనం ఏమిటో రేపటి రోజులు చెప్తాను ఇటుపక్కన కూర్చున్న వారిలో ఎడమి చేతి పక్క మొట్టమొదట కూర్చున్నారే వారు పద్మపాదాచార్యులు అందుకని ఆ పద్మపాదాచార్యుల వారికి పద్మపాదుడు అని పేరొచ్చింది పద్మపాదుడి జీవితంలో ఒక గమ్మత్తైన సంఘటన జరిగింది ఇంత గురువు పట్ల విశ్వాసం ఉన్న పద్మపాదాచార్యుల వారు శంకరులు కొంతకాలం అయిపోయిన తర్వాత దక్షిణ భారతదేశానికి వచ్చారు శృంగగిరి పీఠంలో ఉన్నారు సురేశ్వరాచార్యుల వారికి పీఠాధిపత్యం ఇచ్చి ఉన్నప్పుడు పద్మపాదాచార్యుల వారు వెళ్ళి అడిగారు అయ్యా నేను తీర్థయాత్ర అనుకుంటున్నాను అన్నారు ఏ శంకరాచార్యులు వారు అన్నారు ఇంత తీర్థయాత్ర తీర్థయాత్రల్లో దొంగలు వేల పట్టున స్నానం దొరకదు అనవసర ప్రసంగాలు ఎక్కువగా ఉంటాయి సరి అయినటువంటి శౌచము కలిగిన ఆహారము దొరకదు అన్ని వేళలా భగవన్నాము చేసుకోవడానికి కుదరదు దీర్ఘమైనటువంటి ప్రయాణము చేస్తున్నప్పుడు సరియైన నీరు దొరకదు దొరకకపోవడం చేత శరీరములకు రుగ్మతలు ఏర్పడతాయి వీటన్నింటి చేత బ్రహ్మమునందు మనస్సు నిలపడంలో తేడా వస్తుంది గురువు యొక్క పాదములు కన్నా గొప్పవి ఏవీ లేవు అందుకని నువ్వు ఆశ్రమంలోనే ఉండి శుశ్రూష చేస్తూ నా బోధ వింటూ తరించు అన్నాడు అంటే పద్మపాదులు అన్నారు అలా కాదు గురువుగారు లోక జ్ఞానం రావాలంటే ఒక్కసారి దేశాటనం చెయ్యాలి కదా అందుకు నేను ఒక్కసారి ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం పర్యటన చెయ్యాలనుకుంటున్నాను మీరు దయతో అంగీకరించండి అన్నారు అదే శంకరులు అన్నారు సరే నువ్వు అంతగా వెళుతున్నానంటున్నావు కాబట్టి నిన్ను అనుగ్రహిస్తున్నాను కానీ చాలా జాగ్రత్తస్మా తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త క్షేమంగా వెళ్ళిరా అని ఆశీర్వచనం చేసి పంపారు పద్మపాదాచార్యుల వారు ఉత్తర భారతదేశం వెళ్ళి తీర్థయాత్ర అంతా పూర్తి చేసుకుని దక్షిణ భారతదేశానికి వచ్చారు కాళహస్తిలో శివలింగాన్ని అర్చించారు ఆ తర్వాత కింద ఉన్నటువంటి విష్ణు క్షేత్రాన్ని ఆరాధించారు కంచి వెళ్ళారు అక్కడ ఉన్నటువంటి వరదరాజస్వామిని అక్కడ ఉన్నటువంటి శంకరుణ్ణి పృథ్వీక్షేత్రం కదా అది అందుచేత పృథివీ క్షేత్రాన్ని వీటన్నిటినీ సేవించారు సేతుబంధనానికి వెడుతున్నారు రామేశ్వరానికి వెడుతూ వెడుతూ మార్గ మధ్యంలో కావేరీ నిధిలో స్నానం చేశారు ఆ కావేరీ నది పక్కనే వాళ్ళ ఊరుంది అక్కడ పద్మపాదాచార్యుల వారి మేనమామ గారు ఉన్నారు అప్పటికి పద్మ వారు సంగించాడు బ్రహ్మచారిగా ఉండగా ఇక్కడ తిరుగుతూ ఉండేవాడి పిల్లాడు మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి సన్యాసిగా వచ్చాడు అని మురిసిపోయి నాయన నీ అనుష్ఠానానికి ఏ ఇబ్బంది లేకుండా మా ఇంట్లో ఏర్పాటు చేస్తాను నువ్వు భిక్ష తీసుకుని కొన్నాళ్ళుండి నువ్వు శంకర్ల దగ్గర నేర్చుకున్నటువంటి విషయాలు మా అందరికీ కూడా చెప్పి వెళ్ళవలసినది అన్నారు కానీ పద్మపాదాచార్యుల వారి మేనమామ గారు మీమాంసామతమునకు చెందినవాడు ఆయన అద్వైత సిద్ధాంతాన్ని అంగీకరించేవాడు కాడు శంకర భగవత్పాదులు చేసినటువంటి భాష్యములకు టీక రాశారు పద్మపాదాచార్యుల వారు అది ఎవ్వరూ చేయలేకపోయారు ఒక్క పద్మపాదులే రాశారు ఆ రాసిన టీక పుస్తకం పద్మపాదాచార్యుల వారు తనతో పట్టుకుని వెళ్ళారు పెడితే ఆ పుస్తకం తీసి చదువుతున్నారు అందులోంచి శంకరుల యొక్క అద్వైత సిద్ధాంత బ్రహ్మసూత్ర భాష్య మనకు టీక చదివారు చేత మేనమామ గారు తెల్లబోయాడు ఏమి విడికి వీడితో వాదించడం కుదరదు అపారమైన ప్రజ్ఞాశాలి అయిపోయాడు అలాగని వాదించక వాదిస్తే ఓడిపోతాం వాదించకపోతే వీడు మిగిలిన మతాలని ఖండించేస్తాడు అద్వైతాన్ని వ్యాప్తి చేసేస్తాడు ఎందుకనంటే వీడికి శక్తి ఎక్కువైపోయింది శంకరుల యొక్క శిష్యరికం చేశాడు ఎల్లాగైనా అద్వైత మత వ్యాప్తి జరగకుండా వీడిని ఎల్లాగో అలా పాడు చేయాలి అనుకున్నారు అని సంకల్పం చేసి సమయం కోసం నిరీక్షిస్తున్నాడు ఈ పుస్తకం నేను చదువుతాను సార్ నాకు ఇమ్మని పట్టుకెళ్ళి ఇంట్లో కూర్చుని దాన్ని చదువుతున్నాను అనేవారు పాపం పద్మపాదాచారి వారు రామేశ్వరం వెళ్ళిపోయే సమయం వచ్చేసింది ఆయన అన్నారు అయ్యా మీ దగ్గర ఉంచుకుని ఆ పుస్తకాన్ని చదవండి నా జీవితంలో శంకరుల యొక్క శిష్యరికం చేసి నేర్చుకున్న సమస్త విషయములను మేధోమధనం చేసి ఆ టీకలో పెట్టాను ఆ పుస్తకం నా ప్రాణంతో సమానం అది పోయిన నాడు పద్మపాదుడు ఉన్నా ఒకటే వెళ్ళిపోయినా ఒకటే అందుకని మీరు దాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా భద్రం చెయ్యండి అని చెప్పి రామేశ్వరానికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయి రామేశ్వరం నుంచి తిరిగి వస్తున్నారు వచ్చేస్తున్నాడు పద్మపాదుడని తెలుసుకుని ఈ పుస్తకం దక్కకూడదని అంటే ఆ రోజుల్లో ఇంకో ఎడిషన్ ఉండదా అంటే ఇంకో ప్రింట్ ఉండదా అంటే తలపత్ర గ్రంథాలు అన్ని పుస్తకాలు ఉండేవి కావు ఆ పుస్తకాన్ని పద్మపాదాచార్యుల వారి మేనమామగారు తన ఇంట్లో పెట్టి తన ఇల్లు తానే అంటించేసుకున్నాడు అంటే ఇల్లు కాలిపోయింది పుస్తకం కాలిపోయింది మేనల్లుడు వచ్చిన తరువాత ఆయన కాళ్ల మీద పడి నువ్వు నాకు అంత అప్పజెప్పావు కానీ ఆ గ్రంథం కాలిపోయింది నా ఇల్లు కూడా కాలిపోయిందని ఏడుపు మొదలెట్టాడు పాపం పద్మపాదాచార్యుల వారు తెలియక అయ్యో పుస్తకం కాలిపోయిందని ఏడుస్తున్నావు నాకు బాధే కానీ నీ ఇల్లు కాలిపోయింది నేను దానికి విచారిస్తున్నాను బెంగపెట్టుకోకన్నాను అని నాకు నా గురువుల యొక్క ఆశీర్వచన బలం ఉంది అందుచేత కాలిపోయిన గ్రంథంలో నేను ఏవి రాశానో అవి అక్షరం తప్పకుండా మళ్ళీ రాసేస్తాను అన్నాడు అని మళ్ళీ రాసేయడం మొదలెట్టాడు కొన్ని పేజీలు అయ్యాక మేనమావ గారు తీసుకు చదివాడు భ్రష్టత్వం లేకుండా పూర్వం ఎలా ఉందో అలాగే ఉంది అమ్మ బాబో ఈ పుస్తకం మళ్ళీ పూర్తి ప్రమాదం వస్తుందని బుద్ధికి మాంద్యం వచ్చేటట్టుగా అన్నంలో మందు పెట్టి పెట్టేశారు పద్మపాదాచారణి పద్మపాదులు అది తినేసారు తినేసిన తర్వాత ఇంకా ఏవి జ్ఞాపకానికి వచ్చేవుకో అసలు పుస్తకం ఏమిటి ప్రార్థనా శ్లోకమే జ్ఞాపకానికి రావడం మనిషి దేని మీద బుద్ధి నిలబడదు జ్ఞాపకానికి రాదు స్ఫురణ పోయింది మాట్లాడలేరు దేన్ని కూడా తర్కం చెయ్యలేరు అసమాన ప్రతిభతో ఉదాహరణ చూపించలేరు బుద్ధికి మాండ్యం వచ్చేసి తెలుసుకున్నారు ఏదో ప్రమాదము జరిగింది నా గురువు వెళ్ళవద్దు తీర్థయాత్ర అని చెప్పారు నేను బయలుదేరాను నా గురువు వద్దన్నప్పుడు ఆగిపోయి ఉంటే నాకు ఈ ప్రమాదం వచ్చి ఉండేది కాదు నా గురువు గుర్తుపట్టారు నేనే గురువుల మాట వినలేదు ప్రమాదంలో పడ్డానని శంకరులు ఎక్కడున్నారు అని కనుక్కున్నారు సరే రేపటి రోజు నా విషయం చెప్తాను అనుకోండి శంకరాచార్యులు వారు అప్పుడే తల్లిగారికి సంస్కారం చేయడానికి దక్షిణ భారతదేశం వచ్చారు వచ్చి సంస్కారం చేసి వారు కేరళ రాష్ట్రంలో పర్యటిస్తున్నారు ఒక విష్ణు ఆలయంలో ఉన్నారు ఆ సమయంలో ఇది తెలిసి పద్మపాదాచార్యులు వారు పరిగెత్తుకుంటూ ఆ విష్ణు ఆలయం చేరుకున్నారు చేరుకుని శంకరాచార్యులు వారి పాదముల మీద పడ్డారు పడి మహానుభావ మీరు నా ఎందు అపారమైన కరుణతో నాకు చేసినటువంటి బోధని నేను ఆధారము చేసుకుని టీక రచించాను కానీ నామేన మామ నా ఎందున్న పక్షపాత బుద్ధి చేత గ్రంథాన్ని కాల్చేశాడు సరికదా నా బుద్ధికి మాంద్యం వచ్చేటట్టుగా మందు పెట్టి అన్నం పెట్టేశాడు అందుకని నాకు ఇప్పుడు ఏమీ స్ఫురణలు లేవు నాకేమీ జ్ఞాపకం రావట్లేదు మీరు వద్దంటే యాత్రకెళ్ళాను ఇప్పుడు నాకు కేవలము మీ చరణ కమలములే నాకు ఆధారము నన్ను మన్నించండి గురుదేవ అని శంకరుల యొక్క పాదముల మీద పడ్డాడు శంకరులు అన్నారు ఎందుకు అంత బెంగ పెట్టుకుంటావు బెంగ పెట్టుకోకొని చెయ్యొక్కసారి ఆయన యొక్క శిరస్సు మీద ఉంచా ఉంచి లే నీకు గుర్తుందా మనం శృంగేరి పీఠంలో కూర్చున్నప్పుడు నేను వ్రాసిన టీక వినండి అని ఒకసారి నువ్వు నా పక్కన కూర్చున్న ఆ పుస్తకం చదివావు నేను విన్నాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ చెప్పేస్తాను రాసేసుకో అన్నాడు ఒక అక్షరం పొల్లు పోకుండా పద్మపాదుడు ఆనాడు ఏది రాశారో అది మొదటి నుంచి చివరి వరకు కొన్ని వేల పేజీల టీక మళ్లీ చెప్పేశారు శంకరాచారులు వారు చెప్పేస్తే పద్మపాదుడు రాసేశారు మళ్లీ బుద్ధి వైభవం ప్రకాశించింది అలా తన శిష్యుణ్ణి కాపాడుకున్నారు శంకరులంటే మాటలాండి వారిని తలుచుకున్నంత మాత్రం చేత వారి పాదములకు కమేశరణం అన్నంత మాత్రం చేత మనకి రాబోయే అన్ని ప్రమాదముల నుంచి గట్టెక్కించగలిగినటువంటి జగద్గురు స్వరూపం అది అంతటి మహానుభావుడు అందుకే తోటకాచార్యుల వారు కరుణతో ఆ తోటకాష్టకాన్ని ఇచ్చారు ఇవాళ ఒక శుభప్రదమైనటువంటి ఘట్టాన్ని చేరుకున్నాం గనక తన శిష్యుడిని ఉద్ధరించినటువంటి సంఘటన దగ్గరికి వచ్చాం గనక రేపటి రోజున పరమోత్కృష్టమైనటువంటి విషయాలు శంకరు కుమరిల భట్టు దగ్గరికి వెళ్ళడం మండలమిశ్రుడితో వాదించడం ఉభయభారతి వృత్తాంతం హస్తమ హస్తామరకాచార్యుల వారి యొక్క జీవిత వృత్తాంతం వీటిని రేపటి రోజున వివరణ చేస్తాను ఇవాళ మనం ఒక్కసారి ఆ తోటకాష్టకాన్ని అనుసంధానం చేద్దాం మీ అందరికీ మంగళం చెప్పేశాక మీరు లేదురుగానమ్మా నేను మంగళం చెప్పేశాక మీరు లేచి నిలబడదురు కాని అప్పుడు తోట కాష్టకాన్ని మనం చేద్దాం మంగళాశాసన పరైర్మరాచార్య పురోపమై సర్వై పూర్వైరాచార్యై సత్వృతాయాస్ మంగళం మంగళం కోశలేంద్రాయ భయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమా కాంతయ కాంతయ కామితార్థప్రదాజి శ్రీ గిరీషాయ దేవాయ మలినాథాయ మంగళం కరచరణకృతం జంబాన విహితమవి శివ శివ మీ అందరూ ఇవాళ వెళ్ళేటప్పుడు గోపాలకృష్ణ గారు శంకరాచార్య వారిని దర్శనం చేసుకోవడానికి వీలుగా ఉందా విగ్రహం లేదా సరే అయితే వెళ్ళేటప్పుడు శంకరులు వచ్చేసారండి ఇవాళ ఇవాళ శంకర భగవత్పాదులు జైపూర్ నుంచి కాకినాడ పట్టణానికి విచ్చేశారు నాకు విగ్రహం వచ్చింది అంటే ఇష్టం ఉండదు శంకరులే వచ్చారు నిన్నటి రోజున మీరు మొదలు పెట్టారు స్తోత్రం ఇవాళ శంకరులు వచ్చేశారు వచ్చేసి ఇవాళ నుంచి ఆయన కూడా అక్కడ కూర్చుని మీ అందరి భక్తికి పరవశించిపోతున్నారు ఏవి బిడ్డలు రానా బిడ్డలు నా గురించి ఇంత వింటున్నారా ఒక చేతకాని వాడు చెప్తుంటే అని పొంగిపోతున్నారు అందుకని మనందరం చక్కగా ఇప్పుడు ఆ తోటకాష్టకాన్ని అనుసంధానం చేద్దాం అందరూ లేచి నిలబడి నిన్న చెప్పింది గుర్తుంది కదమ్మా ఆ పాదం నేను చెప్తాను మీరు పాదం చెప్పి ఓంగి ముందు వారిని గుద్దేయకుండా కొంచెం చోటు చేసుకుని చక్కగా కింద పాదములు శంకరుల పాదములే స్పృశిస్తున్నాను అనుకుని నమస్కారం చేయండి శరణాగతి కనుక శంకరుల యొక్క ప్రకాశము శంకరుల యొక్క అనుగ్రహము మన ఎందుకు ప్రసరిస్తుంది అందున ఆలయం రాబోతోంది త్రిపురసుందర అమ్మవారి గుడి అసుర సంధ్య వేళ దాటిన సమయం ఇన్ని జన్మల అదృష్టం ఉంటే ఇలాంటిది దక్కుతుంది కొన్ని కోట్ల జన్మల అదృష్టం ఉంటే తప్ప ఇలా చేయడం కుదరదు అందరూ చెప్పండమా నేను చెప్పాక చెప్తున్నారు కానీ హృదయే కలయే విమలం చరణం భవ శంకర కమే శరణం బాగా అర్థమైంది అందరికి ఎవరి అలా నిలబడకూడదండి భవశంకర దేశికమే శరణం అన్న తర్వాత ఉంగి ఒకసారి భూమిని ముట్టుకోండి కరుణా వరుణాలయ పాలయ భవసాగర దుఃఖ విదూన హృదం రచయా కిల దర్శన తత్వ విదం భవశంకర దేశికమే శరణం भवता जनता सुहिता भविता निज बोध विचार न चारुमते कलयेश्वर जीव विवेकविदम् भव सङ्क हृदेशिकमे शरणम् भवेव भवा नितमे नितराम् समजायत चेतसि कौतुकिता मम वारयमोह महाजलधिम् भव सङ्क हृदेशिकमे शरणम् బహుధ సమదర్శ నలాసత అతిదీనమి పరిపాలయమాం భవృద సిం జగతి మతుమ్ కలితయో విచరంతి మహాహసీమాం సురి వాత్ర విభాసి గురో భవ హృదయ సిం గురు పుంగవ పుంగవ తన్నతే తే మయుతాం నహి కోపి సుధీ ఎంత అందంగా చదువుతున్నారో తెలుసా అందుకే శంకరులు ఇవాళ వచ్చేశారు శరణాగత వత్సల తత్వనిదే భవ శంకర దేశికమే శరణం विदिता न मया विशदैककला न च किञ्चन काञ्चनमस्ति गुरो धृतमेव विधेहि कृपाम् सहजाम् भव सङ्करदेशिकमे शरणम् स्वम्भूयात् Swasti